నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ Kathalu కబుర్లకి స్వాగతం. సమర్పిస్తున్న నేను రామ్ కొత్తపల్లి. Aragantalo Advaitham. అద్వైతంపై జరిగిన ప్రసంగం విశేషాలు. జ్ఞాన సముపార్జనకు మూలం సందేహం. సందేహం లేనిదే ప్రశ్న లేదు. ప్రశ్న లేనిదే సమాధానం లేదు. సమాధానం లేనిదే జ్ఞానం సమకూరదు. ఈ ఏప్రిల్ నెలలో జరిగిన అందరికీ అద్వైతం ప్రసంగం చివరిలో కొండూరు తులసీదాస్ గారు చెప్పిన మాట ఇది. ఈ మాటను ఈ న్యూస్ లెటర్కు ఓపెనింగ్ మెసేజ్గా ఉంచడానికి ఒక కారణం ఉంది. మనిషి అద్వైత స్థితికి చేరుకునే ముందు అతను అడవులు నదులు దాటక్కర్లేదు, కొండలు పర్వతాలు దాటి ఏదో అతీత శక్తిని చేరుకోక్కర్లేదు. అలా అన్ని వైపులకి తిరగకుండా సులువుగా నీ వైపుకే తిరిగితే అతి కష్టమైన ఆ అద్వైత సిద్ధి నీకు లభిస్తుంది. అలా వెతుక్కుంటూ వెళ్ళే ఈ దేహానికి అడ్డంగా ఉన్నవి సందేహము, ఆ సందేహం నుంచి వచ్చే ప్రశ్నలు, ఆ ప్రశ్నలకి దొరకాల్సిన సమాధానాలు. మీకు కలిగే ఆ సందేహాలు ప్రశ్నలు కూడా ఒకరే వేసేసి వాటికి సమాధానాలు కూడా అరగంటలో ఇచ్చేస్తే ఎలా ఉంటుంది? అవును తెలుసు, సూక్ష్మంలో మోక్షము అనేది ఎప్పుడూ ఒక మిత్తుగానే ఉంటుంది. కానీ అది సాధ్యమేనా కాదా అన్న ప్రశ్నకి సమాధానం మీరు ఈ ప్రసంగంలో చూడొచ్చు. ఈ ప్రసంగంలో అద్వైత సాధన గురించి, అద్వైత సిద్ధి గురించి పోడూరి వెంకటరమణ శర్మ గారు అసలు కాంప్లికేట్ చేయకుండా ఎక్కడ ప్రశ్న అక్కడ విరగ్గొట్టేస్తూ ఎంత సింపుల్గా సమాధానం చెప్పారో మీరు చూస్తారు. ఆ సమాధానాలు ఎంత సింపుల్గా ఉంటాయి అంటే, ఒక 40 అంతస్తుల బిల్డింగ్ బయట నుంచుని పైకి ఎలా వెళ్ళాలి, ఈ మెట్లన్నీ ఎక్కాలా, ఇంత కష్టం పడాలా, అమ్మో అసలు ఎందుకు ఎక్కాలి, అసలు ఏంటి ఈ బిల్డింగు అని అసలు పైకి ఎక్కకుండా సంశయిస్తూ నుంచున్న వ్యక్తి దగ్గరికి వచ్చి, బాబు నువ్వు అసలు ఇంత కాంప్లికేట్ చేసుకోక్కర్లేదు, ఇక్కడ లిఫ్ట్ ఉంది చూసావా, అది ఎక్కు పైకి వెళ్తావు అని ఒక్కసారిగా లిఫ్టప్ చేసే విధంగా ఉంటాయి ఆ సమాధానాలు. పైన నేను చెప్పినట్లు అద్వైత సిద్ధికి అడ్డంగా ఉన్నవి అడవులు, నదులు, కొండలు, పర్వతాలు కాదు, సందేహాలు, ప్రశ్నలు. ఎందుకు, ఏమిటి, ఎప్పుడు, ఎలా అనే ప్రశ్నలు. ఈ ప్రసంగంలో కొన్ని ప్రశ్నలని వక్త అయిన పోడూరి వెంకటరమణ శర్మ గారే వేసి వాటికి సరిగ్గా క్లుప్తంగా సమాధానాలు చెప్పారు. మరికొన్ని ప్రశ్నలు శ్రోతలు వేశారు. మరి అరగంటలో అద్వైతం అంటే ఏమిటో వివరిస్తే ఏమవుతుంది? మళ్ళీ విభిన్న దృష్టికోణాల నుండి వివిధ రకాల సందేహాలు, ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలు ఎంత ఆసక్తికరంగా ఉన్నాయో వినండి. 1. ఆలోచనలు నీకు వస్తాయా, నువ్వు తెచ్చుకుంటావా? వస్తే ఎక్కడి నుంచి వస్తున్నాయి? నువ్వు తెచ్చుకుంటే నీ తర్వాతి ఆలోచన ఏంటో నువ్వు వెంటనే చెప్పగలవా? 2. నువ్వు అనేది ఏమిటో తెలుసుకోవాలి అంటే ధ్యానం చేసుకుంటూ వెనక్కి వెళ్ళాలి అన్నారు. నువ్వంటే కాళ్ళు, చేతులు, మొహం ఉన్న శరీరమా, ఆత్మ ఇలా ఎలా విచారణ చేస్తూ ధ్యాన ప్రక్రియ చేయాలో కొంచెం వివరించగలరా? 3. మనం ఒక 25 ఏళ్ల వయసులో ఒక ఆర్థిక లక్ష్యం పెట్టుకుంటాము. దాన్ని అద్వైతపరంగా ఎలా సాధించగలుగుతాము? 35 ఏళ్ల వయసులో అలాంటి లక్ష్యంతోనే ఉండి ఇప్పుడు నాకున్న ఇద్దరు పిల్లల్ని సరిగా చదివించడానికి, వారి అవసరాలు తీర్చడానికి నేను చాలా శ్రమపడుతూ త్యాగాలు చేస్తూ నా ఉద్యోగ బాధ్యత ఎలా నిర్వహించగలుగుతాను? 4. ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడానికి పక్కాగా సమయపాలన చేయాల్సి ఉంటుంది. సమయానికి లేవడం, సమయానికి సిద్ధమయ్యి పనికి వెళ్ళి పని పూర్తి చేయడం, ఇలా ఒక క్రమశిక్షణ ఉంటుంది. కానీ అలా చేయలేం. ఎందుకంటే కొన్నిసార్లు అది వీలవ్వదు, మన చేతిలో ఉండదు. అప్పుడు చాలా గిల్ట్గా అనిపిస్తుంది. దీనికి పరిష్కారం ఏంటి? 5. అద్వైతానికి కర్మకి ఉన్న సంబంధం ఏమిటి? 6. ఒక వస్తువు కొన్నప్పుడు కంపెనీ వాడు యూజర్ మాన్యువల్ ఇచ్చాడు. క్రికెట్ ఆటకు కూడా ఎలా ఆడాలో రూల్స్ అవి ఉన్నాయి. కానీ మనం మానవ జన్మ ఎత్తినప్పుడు దేవుడు అనేవాడు వచ్చి మనకి ఈ జీవితాన్ని మంచిగా ఎలా నిర్వహించుకోవాలో విధి విధానాలు ఎందుకు చెప్పలేదు? 7. గీతలో కృష్ణుడు ఒకచోట ఇక్కడ అంతా నేనే వ్యాపించి ఉన్నాను అంటాడు. తర్వాత అర్జున ఇక్కడ సగం మందిని నేను చంపాను, సగం నువ్వు చంపు అంటాడు. తర్వాత నువ్వు నేను ఒకటే అంటాడు. తర్వాత నువ్వు లేవు, ఉన్నది మొత్తం నేనే అంటాడు. ఎందుకు గీత మొత్తం ఇలా గందరగోళంగా ఉంటుంది? ఇలా అద్వైతం అంటే ఏంటో అరగంటలో చెప్పేసినా ఇంకా 2 గంటల సేపు ఎంతో ఆసక్తికరమైన ప్రశ్నలు శ్రోతలు రమణ శర్మ గారిని అడిగారు. వాటికి రమణ శర్మ గారు క్లుప్తంగా, ముక్కుసూటిగా, కన్ఫ్యూజన్ లేకుండా సమాధానం చెప్పారు. ఈ ఆసక్తికరమైన ప్రసంగం వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి మేము ఉవ్విళ్ళూరుతున్నాము. ఈ ప్రసంగం రికార్డింగ్ త్వరలో ఎడిటింగ్ పూర్తి చేసుకుని ఈ వారంలో మీ ముందుకు వస్తుంది. ఆ సిద్ధి కోసం సిద్ధంగా ఉండండి. అభినందనలు. రామ్ కొత్తపల్లి.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.